ఆశ్రమ పాఠశాల నూర్మతిలో మన దేవకుమారి రాష్ట్ర స్థాయిలో వాలీబాల్ పోటీలకి ఎంపికైంది. ఈ సందర్భంగా మేము చాలా గర్వపడుతున్నాము. మా యొక్క పీడీలు ఈ అమ్మాయి యొక్క టాలెంట్ని గుర్తించి గత సంవత్సరం డిసెంబర్ నెలలో ఇక్కడ మన పాడేరులోనే ఉచితంగా అన్ని శిక్షణ ఇచ్చి ఇప్పుడు మనకి రాష్ట్ర స్థాయిలో ఎంపిక అవ్వడానికి చాలా కృషి చేశారు. ఈ సందర్భంగా దేవకుమారిని నేను చాలా అభినందిస్తున్నాను, అలానే చాలా గర్వపడుతున్నాను. దీనికి సహకరించిన పీడీలందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. ఈ అమ్మాయి ఇప్పుడు మొట్టమొదటిసారిగా ఒక బాలికల విభాగంలో మన నేషనల్ లెవెల్స్లో ఆడుతుంది కాబట్టి అందులో కూడా మంచి సక్సెస్ రాణించి మన అల్లూరు జిల్లాకి మంచి పేరు తెస్తుందని, దీన్ని ఈ అమ్మాయి యొక్క సక్సెస్ని చూసి మిగిలిన వాళ్ళందరూ కూడా ఇన్స్పైర్ అయ్యి మరింతమంది బాలికలను మనం ప్రోత్సహించి మన అల్లూరు జిల్లాకి మంచి పేరు తీసుకురావాలని ఆశిస్తున్నాము. ఈ సందర్భంగా దేవకుమారికి ఏదైనా సహాయం కావాలని అడిగినప్పుడు మనకి ట్రావెల్ ఎక్స్పెన్సెస్ ఇంకా షూ కావాలని చెప్పేసి అమ్మాయి అడగడం జరిగింది. దానికి తగినట్టు మేము సహాయం చేస్తామని తెలియజేస్తున్నాను.
ఓకే. వాలీబాల్లోని రాష్ట్ర స్థాయి జట్టుకి ఎంపికయ్యి జాతీయ స్థాయిలో ఆడనున్నావు. దీన్ని ఎట్లా ఫీల్ అవుతున్నావు? దీని వెనకాల మీ కుటుంబ నేపథ్యం ఏమిటి? అసలు ఉపాధ్యాయుల ప్రోత్సాహంతో వచ్చావా, లేకపోతే మీ శిక్షకుల వల్ల ఇదంతా సాధించావా? చెప్పమ్మా.
నా పేరు మినుముల దేవకుమారి. నేను నూర్మతి స్కూల్లో నైన్త్ క్లాస్ చదువుతున్నాను. నేను జాతీయ స్థాయిలో సెలెక్ట్ అయి ఉన్నాను వాలీబాల్లో. చాలా హ్యాపీగా ఉంది నాకు. ఇంకా ఇంటర్నేషనల్ కూడా సెలెక్ట్ అవుతానని నమ్మకంతో ఉన్నాను.
ఈరోజు చాలా గర్వ గర్వపడుతున్నాము. మా గిరిజన ఆశ్రమ స్కూల్ నుంచి దేవికుమారి అనే అమ్మాయి ఈరోజు రాష్ట్ర స్థాయికి ఎంపిక అవ్వడం ఎంపిక అవ్వడం జరిగింది. అలాగే దీనికి ప్రోత్సహిస్తున్న మా ఐటీడబ్ల్యూ గారికి, మా డీడీ మేడం గారికి, పిఓ మేడం గారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇది మొట్టమొదటిసారిగా అంటే ఒక గిరిజన జాతి నుంచి జాతీయ స్థాయికి వెళ్ళడానికి ఎన్నో ఎన్నో సంవత్సరాలు అయినప్పటికీ ఇదే మొదటిసారిగా అమ్మాయి వెళ్ళడం మాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. అలాగే ఈ విషయాన్ని మా కలెక్టర్ దృష్టిలో కూడా తీసుకెళ్ళి, అలాగే రెండు అకాడమీస్ కూడా మాకు శాంక్షన్ చేసి ఉన్నారు ఇప్పుడు దాకా ఎంపీ నిధుల ద్వారా. అది అయినట్లయితే మేము ఇలాంటి క్రీడాకారుల్ని ఎంతోమందిని తయారు చేస్తామని ఈ సభాముఖంగా తెలియపరిచి తెలియపరచడం జరుగుతుంది. అలాగే దీ ఈ విషయంలో మేము అందరు చాలా గర్వపడుతున్నాము. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఆ హోప్స్ ఉన్నాయండి. ఇంతకుముందు మాకు ట్రైబల్ స్టేట్ మీట్లో కూడా పాప ఎంపిక ఎంపిక అయ్యింది. అక్కడ కూడా చాలా బాగా రాణించింది. అలాగే నెక్స్ట్ ఇంటర్నేషనల్ లెవెల్ వెళ్ళడంలో కూడా తను ముందుంటుందని అనుకుంటున్నాం.